హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇదిగోండి, ఈ అలోవెరా మొక్కలు ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నారా? ఇదిగోండి, ఇలా అలోవెరా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని ఇదిగోండి నేను ఇదిగో ఇలా బకెట్లో కానీ చిన్న డబ్బాలో దేంట్లోనైనా సరే మనం స్టోర్ చేసుకుంటే ఇప్పుడు ఇలా నొక్కాలంటే గట్టిగా ఉంటాయి కాబట్టి ఇదిగోండి ఇలా కొద్దిగా వాటర్ పోసి దీంట్లోనే కొంచెం బెల్లం ముక్క వేసేసి నీళ్ళు పోయాలి. ఇంకా ఎందుకు అనుకుంటున్నారా, మొక్కలకి ఈ ఈ మూడు రోజుల తర్వాత ఇది మెత్తబడిపోతుంది. ఇలా ఇది మెత్తబడిపోయిన తర్వాత మనం బాగా పిసికి ఈ మొక్కలకి ఇచ్చామనుకోండి, ఇప్పుడు బాడీకి మన అలోవెరా ఎంత ఉపయోగపడుతుందో అలాగే మొక్కలకు కూడా చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే బా కూల్ చేస్తుంది. వేసవికాలం కదా, మొక్కని కూల్ చేసి గ్రీన్గా ఉంచుద్ది. ఓకేనా? ఇలా మొక్కలకి పదిహేను రోజులకు ఒకసారి మనం ఏదో ఒకటి లిక్విడ్ రూపంలో ఇవ్వాలి. అదిని వాటర్ మిలాన్ ఉంటుంది కదా, అది కూడా మనం తిన్నా తినకపోయినా సరే దాన్ని మిక్సీ చేసి దాని వాటర్ కూడా మొక్కలకి ఇవ్వచ్చు. ఇదిగోండి ఈ బెల్లం ఇవన్నీ మనం మూడు రోజులు స్టోర్ చేసి ఫర్మెంటేషన్ అయిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఇది ఎంత ఉందో దానికి పదంతలు వాటర్ పోసి మొక్కలకి ఇవ్వాలి మనం. అప్పుడు మొక్కలు చాలా బాగుంటాయి. ఎన్ని విధాలుగా ఉపయోగపడుతుందో చూడండి. అలోవెరా మనం చూస్తున్నాం కదా, జ్యూసులు ఇంట్లో ఉంటే మనం రోజు ఒక ముక్క అలోవెరా ఇలా ఈ పైన దీన్ని తీసేసి ఈ జెల్లు మనం తిన్నాం అనుకోండి, షుగరు బీపీ అన్నీ కంట్రోల్ అవుతాయి. వేసుకోవాలి. చాలామంది తినలేరు. ఏముండదండి, శుభ్రం కడిగేసేసి మార్నింగ్ మొహం కడుక్కోగానే ఒక ముక్క నోట్లో వేసుకొని మింగేయటమే, నవలవసరంలా. అప్పుడు మనకి బాడీకి చాలా కూల్ అవుతుంది. తర్వాత వచ్చి ఎన్నో రకాల వ్యాధులకి ఉపయోగపడుతుంది. కాబట్టి మనం ఇలా ఉపయోగి ఎందుకంటే నేను ఇగోండి ఈ కుండీ వచ్చి ఈ అలోవెరా మొక్క మీద పడిపోయింది మొత్తం, ఇవి ఇలా ఇరిగిపోయింది. వేస్ట్గా చేయటం ఎందుకని నేను ఇలా చేస్తున్నాను.
మీకు కూడా ఉంటే ఉపయోగించుకోండి మొక్కలు. ఇలా ఇప్పుడే అవసరం లేదు, మూడు రోజుల తర్వాత జ్యూస్ చేసుకోవాలి. అదే మొక్కలకి అంతే. ఇలా పెట్టేసి మూత పెట్టి మూడు రోజుల తర్వాత, అంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, కర్ర పెట్టి మూత పెట్టి నీళ్ళలో పెట్టుకోవాలి. ఓకేనా? ఇదిగోండి మన అలోవెరా మొక్కలు చేసి నానబెట్టాను కదా, ఇప్పుడు మూడు రో మూడు రోజులు అయిపోయింది. మూడు రోజుల తర్వాత ఇదిగోండి ఇలా ఇలా నలిపేసి బాగా మనం ఈ లిక్విడ్ని వాటర్లో కలుపుకొని మొక్కలకు పోయాలి. అలోవెరా బెల్లం కూడా కలిపాను కదా, ఇదిగోండి మొత్తం నలిపేసాను. ఇప్పుడు మనం దీని ఈ ఒక ఇరవై లీటర్లు ఉంటాయి, దీంట్లోకి మనం వడకట్టుకుందాం. ఇదంతా మళ్ళీ మనం కంపోస్ట్లో వేసుకోవచ్చు. ఇదిగోండి ఇవి ఒక ఇరవై ఇరవై లీటర్లు అయితే ఉంటాయి. దీంట్లో నేను ఆ లిక్విడ్ కలిపేసాను. ఇప్పుడు ఏమంటే కొంచెం ఇదిగోండి మొక్కలకి కొద్ది కొద్దిగా, ఎక్కువ అవసరం లేదు, కొంచెం కొంచెం మనం మొక్కలకి ఇచ్చుకున్నాం అనుకోండి చాలా బాగుంటాయి మొక్కలు. ఇప్పుడు నేను మొక్కలకి ఇస్తాను చూడండి. ఇదిగోండి అంతే. వర్షం పడింది ఇప్పుడు, కొంచెం ఎక్కువ వద్దండి, కొద్ది కొద్దిగా మనం ఇలా ఇచ్చేవనుకోండి మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇదిగో అలోవెరా మొక్కలు, గంజేరి ఆకు ఎంత హెల్తీగా ఉందో చూడండి, చాలా బాగుంది. ఇలా అన్ని మొక్కలకి వర్షం పడింది అనమాట, అందుకని నేను వీటికి ఇస్తున్నా. మొక్కలు చూసారా ఎంత గ్రీన్గా ఉన్నాయో చూడండి. చీకటి పడినట్టుంది, కనిపిస్తున్నాయో లేవో కొంచెం. వారానికి ఒకసారన్నా ఏదో ఒక లిక్విడ్ మనం ఇలా ఇస్తూ ఉంటే మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. వేసవకాలం కదండి, కాబట్టి మనం లిక్విడ్ రూపంలో ఇస్తూ ఉండాలి. నేను ఎక్కువ బియ్యం కడిగిన నీళ్ళు, పప్పు కడిగిన నీళ్ళు ఇవన్నీ ఇస్తూ ఉంటాను నేను. మొక్కలు చూడండి ఎంత గ్రీన్గా ఉన్నాయో.
ఇలా మొక్కలకి పోసుకోవాలండి. గార్డెన్లో ఉన్న అన్ని మొక్కలకి కొంచెం కొంచెం ఇస్తూ ఉంటే బాగుంటుంది. వర్షం పడింది, పైగా కొద్దిగా చీకటి పడింది. సాయంత్రం పూట ఇవ్వాలి, పగలైతే వేయకూడదు. సాయంత్రం పూట మొక్కలకి కొంచెం కొంచెం ఈ లిక్విడ్ ఇస్తే చాలా మంచిది. ఓకేనండి. మీరు కూడా ఇలా అప్పుడప్పుడు అలోవెరా కానీ, బియ్యం కడిగిన నీళ్ళు కానీ, బనానా వాటర్ ఒకటి, బనానా బెల్లం కలిపిన వాటర్ కూడా మొక్కలకి చాలా బాగుంటుంది. ట్రై చేయండి మీరు కూడా. ఓకే అండి.